ఆందోళనలో అట్టుడికిపోతుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. మహిళలు ఆ అంగన్వాడీ ఇన్ని బెదిరింపులు బెదిరించినా వారి మొక్కవోని ధైర్యానికి మటుకు సల్యూట్ పెట్టకుండా ముగించకూడదు. నిజంగా వాళ్ళు అవిశ్రాంత పోరాటం. మహిళలందరూ ఎంతోమంది మహిళలకి ఎన్నో రకాలుగా సేవలు అందించిన ఆ మహిళల్ని కనీసం పిలవకుండా ఈ రోజుకి కూడా ఎమ్మెల్యేలతో బతిమాలి కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలుతున్నారు. కానీ వారి న్యాయం, కోర్టులో న్యాయం ఉందా లేదా కనీసం పట్టించుకోకుండా ఉన్నారు. వాళ్ళు కూడా అంతే ధైర్యంతో ముందుకెళ్తున్నారు. మీ ధైర్యానికి మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందమ్మా. అంగన్వాడీ వర్కర్స్కి వారి సమిష్టి నాయకత్వానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు కడప జిల్లాలో మున్సిపల్ వర్కర్లు ఆది మానవులాగా మరి ఆకులు కట్టుకుని తిరిగారు. అంటే మీ ఇలాకాలోనే మీ కార్మికులే మరి బట్టలు తీసి మీకు నిరసన తెలియజేసే పరిస్థితిని తెచ్చుకున్నారు. ఇవన్నీ అశుభ శకునాలు. ఎలక్షన్ ముందు మున్సిపల్ కార్మికులే కాదు, ఆశా వర్కర్లే.